హాల్లో బామ్మ అలాగే బామ్మ కొడుకు ప్రసాదరావు ఉంటారనమాట. ఇక పల్లవి వచ్చి మామయ్య గారు ఇదిగోండి మీకు కాఫీ, బామ్మగారు మీకు సొంటి కాఫీ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అప్పుడే చంటి వచ్చి ఏంటొదినా మరి నాకు కాఫీ ఏది అనగానే ఒక్క నిమిషం ఆగు చంటి ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి అనగానే అయ్యో ఊరికే అడిగాలే వదినా అని చెప్పి అంటాడు చంటి. ఆ తర్వాత ఇక చంటి అవును బామ్మకేంటి స్పెషల్గా సొంటి కాఫీ అని చెప్పి అనగానే అప్పుడు ప్రసాదరావు అది బామ్మకి కొంచెం తలనొప్పిగా ఉందిలేరా అందుకే పల్లవి సొంటి కాఫీ ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి బయట నుంచి వస్తాడనమాట చరణ్. ఏ అందరూ ఇక్కడే ఉన్నారా, మమ్మీ అక్షిత భువన అని చెప్పి అందరినీ పిలుస్తూ ఉంటాడు హాల్లోకి. ఏంట్రా పిలిచావు అని చెప్పి అనగానే గుడ్ న్యూస్ మమ్మీ, అది నేను గుడ్ న్యూస్ ఏంటనేది చెప్తాను కానీ నువ్వు మాత్రం ఓకే అనాలి, ఏమీ అనకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఇంతకీ గుడ్ న్యూస్ ఏంటి బావగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. ఇక వీళ్ళు హాల్లో ఉన్న వాళ్ళు ఏంట్రా గుడ్ న్యూస్ అని చెప్పి బామ్మ కూడా అడుగుతూ ఉంటే ఇక ఇప్పుడు చరణ్ అంటాడు గుడ్ న్యూసే అయితే అందరూ షాక్ అవుతారు, పల్లవి మాత్రం సిగ్గుపడుతుంది నేను చెప్పే గుడ్ న్యూస్కి అని చెప్పి అంటాడు చరణ్. ఏంటది చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి కూడా. ఇక అప్పుడు చరణ్ అంటాడు అది ఏం లేదు, మాకు కొత్తగా పెళ్ళైంది కదా, నేను ఒక అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏమని కోరుకుంటారు, నేను పల్లవి ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంతే కదా అనగానే ఇప్పుడు ఏంట్రా మీ ఇద్దరు హ్యాపీగా ఉండట్లేదని చెప్తున్నారా ఏంటి అని చెప్పి అంటాడు ప్రసాదరావు. అది కాదు నాన్న చెప్పేది విను, మేమిద్దరం హ్యాపీగా ఉండాలి అనుకుంటారు, అయితే మేము ఇంకా ఇంకా దగ్గర అవడానికి నేను ఒక ప్లాన్ వేశాను అనగానే ఏంటండి ఆ ప్లాన్ అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు ఏం లేదు, ఒక 10 days trip plan చేశాను మన ఇద్దరికి హనీమూన్ కోసం, ఫ్లైట్లో అలా ఇద్దరు జాలీగా వెళ్ళి చక్కగా ఒకరికొకరు దగ్గరగా ఉంటాం కాబట్టి బాగా అర్థం చేసుకోవచ్చు, గొడవలన్నీ క్లియర్ చేసుకోవచ్చు, దగ్గర అవుతాం కదా, ఎలా ఉంది ప్లాన్ హనీమూన్ ట్రిప్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక ఒక్కసారిగా పల్లవి హనీమూన్ అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సుమలత ఏమో అదేంట్రా మీ ఇద్దరేంట్రా హనీమూను అనగానే అదేంటి మమ్మీ పెళ్ళైంది మాకే కదా కొత్తగా, మరి మేమే కదా హనీమూన్ వెళ్ళాల్సింది, మేము వెళ్తాం మమ్మీ, నేను ఫిక్స్ అయిపోయాను, ఇదిగో టికెట్స్ కూడా చూపిస్తాను, బుక్ చేసేసాను అని చెప్పి బామ్మకి అందరికీ టికెట్స్ చూపిస్తూ ఉంటాడు. ఇంతకీ ఎప్పుడు బావగారు ఫ్లైట్ ఎప్పుడు అని చెప్పి అంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు చరణ్ అంటాడు జస్ట్ ఒక 2 డేస్లో 10 days trip plan చేశాను అని చెప్పి అనగానే అదేంటి 2 డేస్లో మరి పాపం పల్లవికి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్ పోటీలు ఉన్నాయి కదా, పాపం ఎలా వస్తుంది బావగారు అని చెప్పి అంటూ ఉంటే అయ్యయ్యో మరి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్ ఉంటే పల్లవి రాదేమో అని చెప్పి, ఎందుకంటే తనకి గోల్ ఇంపార్టెంట్ కదా కాపురం కన్నా నా ఉద్దేశంలో అని చెప్పి అంటూ ఉంటుంది అక్కడి నుంచి భువన కూడా. అప్పుడు అక్కడ ఉన్న చంటి ప్రసాదరావు కూడా అవునరా వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్లు ఉన్నాయి కదా, ఆ కాంపిటీషన్ ఏదో అయిపోయాక ప్లాన్ చేసుకో, తనకి ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు, ఏమంటావు అని చెప్పి అనగానే, లేదు నాన్న నేనైతే ఫిక్స్ అయిపోయాను, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి పల్లవి వెళ్ళాలంటే వెళ్ళమను, కానీ ఒక కండిషన్ అనగానే ఏంటండి ఆ కండిషన్ అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, ఏం లేదు, వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి అంటే ఎవరి లైఫ్లోనూ గోల్ ఉండాలని పెట్టింది చెప్పింది నేనే, ప్రోత్సహించాను, నువ్వు కూడా వెళ్ళి పాపం కష్టపడి ట్రైనింగ్ చేసుకున్నావు, ఇప్పుడేమో పోటీలు దగ్గరకు వచ్చేసాయి, నేనేం కాదని అనట్లేదు, ఒకవేళ ఇన్ కేస్ నీకు వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెళ్ళాలి అనుకుంటే నాతో పాటు నేను నా చేతుల్లో ఉంది కాబట్టి ఫ్లైట్స్ క్యాన్సిల్ చేస్తాను, సో టికెట్ మనం జర్నీ క్యాన్సిల్ చేసుకుందాము, అలాగే నీ చేతులతో డైవర్స్ కూడా అప్లై చేస్తాను నువ్వు సైన్ చేస్తే. నువ్వు గనక ఇప్పుడు నాతో పాటు రాలేదనుకో హనీమూన్కి, రాకపోతే నువ్వు అంటే వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెళ్తున్నట్టే కదా, సో నువ్వు నాకు డైవర్స్ ఇవ్వాలి. అదే నువ్వు నాతో పాటు ఫ్లైట్లో అదే ఇప్పుడు హనీమూన్కి వచ్చావనుకో, నువ్వు నీ కాంపిటీషన్కి వెళ్ళినట్టు, నీ గోల్ వదులుకున్నట్టు, సో మన కాపురం హ్యాపీగా ఉంటుంది. సో చూడు వైఫు, లైఫా లేకపోతే లైఫ్ గోలా ఏంటనేది నువ్వే నిర్ణయించుకో అని చెప్పి అంటాడు చరణ్. అదేంట్రా అలా చెప్తావు బామ్మ అంటూ ఉంటుంది. ఏంటి బామ్మ అలా చెప్తావేంటి, నువ్వే కదా మా ఇద్దరికి దగ్గర అవ్వమన్నావు అనగానే, రే ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు కదా అని బామ్మ అంటుంది. పల్లవితో దూరంగా ఉంటున్నావు అంటే కావాలని దూరంగా ఉంటున్నావు కదరా అంటావు, దగ్గర అవుతానమ్మా అని చెప్పి అంటే కావాలని చేస్తున్నావు అంటున్నావు. ఏంటి బామ్మ నువ్వు, దాన్ని వదులుకోమని నేనేం చెప్పట్లేదు కదా, తన ఇష్టం, నా చేతుల్లో టికెట్ మాత్రం క్యాన్సిల్ చేసే ఆప్షన్ ఉంది, పల్లవికి తన డెసిషన్. పల్లవి నీకు సాయంత్రం దాకా టైం ఇస్తున్నాను, ఆలోచించుకో, మన కాపురమా లేదంటే వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషనా? మన కాపురమే అన్నావు అనుకో మన ఇద్దరం ఎంచక్క హనీమూన్కి వెళ్తాము, లేదు వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కే వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, నేనేమి కాదన్ను, కానీ నాకు డైవర్స్ కావాలి, సో ఆప్షన్ నీ దగ్గరే ఉంది అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇటు సుమలత, అక్షిత, భువన కూడా పక్కకు వచ్చేస్తారు. ఇక ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. చరణ్ మాత్రం భలే చెప్పాడంటీ, పల్లవి మాత్రం ఇరుక్కుపోయింది, దానికి ఆ గోలే ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా చరణ్కి విడాకులు ఇస్తుందనుకుంటా అని చెప్పి భువన అంటూ ఉంటే, విడాకులు ఇచ్చిందంటే దాని పీడ వదిలిపోయినట్టే, లేదు అని చెప్పి in case mostly weight lifting కాంపిటీషన్కి వెళ్ళదు అనిపిస్తుందేమో అని చెప్పి ఇటు అక్షిత కూడా అంటూ ఉంటే సుమలత అంటుంది, in case weight lifting competition వద్దు అనుకొని నా కొడుకుతో హనీమూన్ అనుకుంటే ఏముంది, హనీమూన్ చెప్పి అలా పక్కకు తీసుకెళ్ళి తూచ్ అని చెప్పి నా కొడుకు వెనక్కి తీసుకొచ్చేస్తాడు. సో దానికి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషను మనం అనుకున్నట్టు అది వెళ్ళదు, ఒకవేళ వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కే వెళ్ళాలి అనుకుంటే డివోర్స్ వచ్చేస్తుంది, ఇది దేనికైనా మనకే మంచిది అని చెప్పి సుమలత వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి పల్లవి వస్తుంది. ఏంటమ్మా డిసైడ్ అయ్యావా, మొహం చూస్తే డిసైడ్ అయినట్టుగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు పల్లవి నవ్వుతూ, చూడమ్మా పాప అక్షిత చెల్లి, నేను వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెళ్ళాలి, గోల్ రీచ్ అవ్వాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు, మంచిదే, నేను వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెళ్తాను అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు భువన, వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి వెళ్తాము అంటే చరణ్కి నువ్వు డివోర్స్ ఇస్తున్నట్టే కదా అని చెప్పి అంటుంది భువన. హలో, మీకు తెలియని ట్విస్ట్ ఏంటో చెప్పనా? నా వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్ మరో 2 వారాల తర్వాత చరణ్ ఫ్లైట్ అదే హనీమూన్ అంటుంది, ఇంకా 2 డేస్ తర్వాత ట్రిప్ మాది, 2 డేస్ తర్వాత, అది కూడా 10 days programme. So 2 days తర్వాత 10 డేస్ వెళ్ళినా కూడా తిరిగి వచ్చాక ఇంకా ఒక 2-3 రోజులు నాకు టైం ఉంటుంది రెస్ట్ తీసుకోవడానికి. ఆ తర్వాత వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్. సో నాకు నా కాపురము ఇంపార్టెంటే, వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్ నేనేమీ వదులుకోవడం లేదు. సో హనీమూన్ అయిపోతుంది, నేను అనుకున్నట్టు వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్లో నా గోల్ కూడా రీచ్ అవుతాను. ఎలా ఉంది ట్విస్ట్ అనగానే, ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పి సుమలత షాక్ అవుతుంది. అత్తయ్య గారు అసలు మీరు నాకు భలే ముద్దొచ్చేస్తున్నారు, అసలు ప్రతిసారి నన్ను మీ అబ్బాయికి దగ్గర చేసింది మీరే. ఎలాగో చెప్పనా, ఫస్ట్ అసలు ఈ ఇంట్లో ఉండొద్దు ఉండొద్దు అని చెప్పి నేను బయట నుంచి పంపించేయాలి అనుకున్నారు మీరే. కానీ అలాంటి మీరే స్టేట్మెంట్ ఇచ్చారు, చరణ్కి పల్లవికి పెళ్లి చేస్తాను అని చెప్పి మీడియాలో. ఆ తర్వాత ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు, పల్లవి నా కోడలుగా రావడం నాకు ఇష్టం లేదు అంటూ ఉన్నారు. కానీ ఆ తర్వాత మీరే ఈ పెళ్లి జరగాల్సిందే అని చెప్పి మీ అబ్బాయిని పట్టుబట్టి మరీ నా మెడ తాళి కట్టేలా చేశారు. ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్కి నేను వెళ్ళకూడదు అన్న మీ పంతం నెగ్గాలి అని చెప్పి మీ అబ్బాయికి హనీమూన్ ఐడియా ఇచ్చారు. ఇప్పుడు ఈ హనీమూన్కి కూడా మేము వెళ్తాము, కానీ నా వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్ కూడా ఏమీ ఆగట్లేదు. సో ప్రతిసారి మీరే తెలియకుండా నాకు హెల్ప్ చేస్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
పల్లవి వెళ్ళగానే ఈ విషయం చెప్పడానికి చరణ్ రూమ్కి వస్తారనమాట.
ఆ తర్వాత చరణ్ దగ్గరికి వచ్చి ఇది ఇది జరిగిందంతా పల్లవి ఇలా చెప్పింది, తన weight lifting competitions 2 weeks తర్వాత అంట అని చెప్పి అక్షిత, భువన, ఇటు సుమలత వచ్చి చెప్తారు.
సుమలత, Akshita, Bhuvana, what, నేను నమ్మలేకపోతున్నాను, ఇలా ఇరుక్కుపోయానేంటి, కుడితిలో పడిన ఎలకలాగా మీరు బాగానే ఉన్నారు, అసలు మమ్మీ ఇదంతా నీ వల్లే మమ్మీ, నువ్వే నాకు ఐడియా ఇచ్చావు, ఛా బుర్ర లేకుండా చెప్పేశాను, అటు చూస్తేనేమో హనీమూన్ అని చెప్పి అన్నాను, ఇరుక్కుపోయాను, దాని కాంపిటీషన్ ఏమో 2 వారాల తర్వాత అంటే ఇప్పుడు హనీమూన్ చచ్చినట్టు తీసుకెళ్ళాలి కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి ఏదో ఒకటి చెప్పురా అని చెప్పి అనగానే సరేలే చూస్తాను అని చెప్పి అంటాడు చరణ్.
ఇక అప్పుడు చరణ్ కోపంతోని, మమ్మీ ఇదంతా నీ వల్లే మమ్మీ, నీ మాట విని నా గొయ్యి నేనే తోవుకున్నాను అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, రేయ్ నువ్వేం బాధపడకరా, ఐడియా ఇచ్చింది నేనే, కానీ నువ్వే ఎలాగలా ఈ హనీమూన్ దాని నుంచి బయటపడాలిరా, ఏముంది ఫ్లైట్ క్యాన్సిల్ అయిందనో అని చెప్పి అనగానే అప్పుడు సుమలత, రేయ్ ఐడియా ఇచ్చాలే కారే, నువ్వే ఏదో రకంగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలిరా.
మరోపక్క ఇటు పల్లవి తన రూమ్లో ఉంటుందన్నమాట, బట్టలు సర్దుకుంటూ ఉంటుంది ట్రిప్ కోసం అని చెప్పి. ఇక పల్లవి రూమ్లో ఇటు చంటి, ప్రసాదరావు, బామ్మ కూడా ఉంటారన్నమాట. ఇవి పెట్టుకో ఇవి పెట్టుకో అమ్మ అని చెప్పి, అక్కడ మీరు వెళ్ళేది చలి ప్రదేశం కదా, స్వెటర్స్ కూడా పెట్టుకోండి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటారు. అలాగే మామయ్య అని చెప్పి బట్టలు సర్దుకుంటూ ఉంటే ఇక అప్పుడే పల్లవి రూమ్లోకి చరణ్, సుమలత, అక్షిత, భువన వస్తారనమాట. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఏం చేస్తున్నావు ఏంటండి, రేపే కదా మన ట్రిప్పు, హనీమూన్ ట్రిప్పు, అందుకే బట్టలు సర్దుతున్నాను, మీకు కూడా బట్టలు ఇస్తే సర్దేస్తాను అని చెప్పి అంటుంది పల్లవి. మీకు అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన ఇద్దరం మంచిగా దగ్గర అవుదాం అనుకున్నాం కదా పల్లవి, కానీ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి అని చెప్పి అనగానే,
అలా ఎలా క్యాన్సిల్ అయ్యాయండి? సరే ఆ ప్లేస్ కాకపోతే ఇంకో ప్లేస్కి వెళ్దాము అని చెప్పి అంటుంది పల్లవి. లేదు లేదు, నేను ఆ ప్లేస్కే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను, కానీ ఏం చేస్తాం, ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడంతో మన హనీమూన్ ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోయినట్టే అని చెప్పి అంటాడు చరణ్. లేదండి మనం ఫిక్స్ అయిపోయాము, నేనైతే ఫిక్స్ అయిపోయాను, వెళ్ళాల్సిందే, మీరేమో అదే ప్లేస్ కావాలంటున్నారు కదా. అన్నయ్య ఇటు మీరు అప్పుడు ఫ్లైట్ కాకపోతే ట్రైన్కి వెళ్ళండి అనగానే, నా హెల్త్ బాగాలేదని చెప్పాల్సింది ట్రైన్ అంటున్నాడు ఈడు అని చెప్పి, నాకు ట్రైన్ జర్నీ ఇష్టం లేదురా, లేదు లేదు అని చెప్పి అంటాడు చరణ్. పోనీ బస్కి వెళ్ళండి అని చెప్పి అనగానే ప్రసాదరావు, ఆ బస్సు జర్నీ నాకు పడదు అనగానే అప్పుడు పల్లవి, సరే అయితే మీరు అదే ప్లేస్కి వెళ్ళాలంటున్నారు, కార్లో వెళ్దాం, మన కారు ఉంది కదా, అని చక్క హాయిగా చట్టా పట్లాలు వేసుకుంటూ కార్లో వెళ్దాము అని చెప్పి అనగానే, అవును నా కారు అయితే ఎక్కడికంటే అక్కడ ఆపుకోవచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు అనగానే, రూమ్స్ కూడా లేవు, ఎలా ఎక్కడ రోడ్డు మీద పడుకోవాలా మనం అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, మీరు ఏమి బాధపడకండి, రూమ్స్ నేను బుక్ చేశాను కదా, ఆల్టర్నేటివ్గా ఉంటుంది కదా అని చెప్పి, మీరు మనం ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద పడుకోలేం కదండి, మీరు బుక్ చేశానన్నారు కానీ నేను కూడా ఆల్టర్నేటివ్గా ఉంటుందిలే అని చెప్పి ఆ ప్లేస్లోనే మంచి రూమ్స్ నేను సెలెక్ట్ చేశాను, రూమ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది, సో మనం ఏం టెన్షన్ లేదు, రేపను బయలుదేరుతున్నాము అనుకున్నట్టుగా ఓకేనా అని చెప్పి అనగానే పల్లవి సరే అయితే సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి చరణ్ బయటకు వచ్చేస్తాడు. ఇక చరణ్తో పాటు సుమలత, అక్షిత, భువన కూడా బయటకు వచ్చేస్తారు. మమ్మీ ఇదంతా నీ వల్లే మమ్మీ, చా హెల్త్ బాగోలేదని చెప్పినా బాగుండేది, నేను మరీ ఇంత తెంగరోడ్ని ఏంటి మమ్మీ, నువ్వు హనీమూన్ ప్లాన్ చెప్పగానే అదే వచ్చి చెప్పాను యాజ్ it is, దాన్ని తిప్పికొట్టింది ఆ పల్లవి. ఇప్పుడు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి నువ్వు చెప్పమంటే అలాగే చెప్తే ఇప్పుడు కూడా కార్ జర్నీ అని చెప్పి నన్ను తిప్పికొట్టేసింది. ఏం చేయాలి మమ్మీ, అది నన్ను కొరుకు తినేస్తుంది మమ్మీ కార్ జర్నీలో, నా వల్ల కాదు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. రేయ్ నేను మాటిస్తున్నారా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం నువ్వు హనీమూన్ ట్రిప్కి వెళ్ళవరా, నా మాట నమ్ము అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.